నమస్కారం, JP news కు స్వాగతం.
ముందుగా మీడియా మిత్రులకి, అదేవిధంగా వెంకటగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా నమస్కరించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం చూస్తున్నాం మనం. ఇంకా ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి అన్ని సీట్ల గురించి అన్నీ జరుగుతున్నాయి, చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కూడా సీట్లు ఎవరెవరికి ఇవ్వడం అని చెప్పేసి ఒక 95 సీట్ల వరకు అనౌన్స్ చేయడం జరిగింది. దాంట్లో తర్వాత 24 సీట్లు మన పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి ఇవ్వడం జరిగింది. ఈ విధమైన సీట్లు రావడం చూస్తుంటే మామూలుగా కాపు సామాజిక వర్గం ఎంత బాధపడుతున్నారంటే నిన్నటి నుంచి అటు బీసీలు కావచ్చు, కాపు సామాజిక వర్గం ముఖ్యంగా ఎంత అన్యాయం చేశారు పవన్ కళ్యాణ్ గారు అనేది మనం చూస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారికే సీఎం చేయాలని చెప్పి కొంతకాలం వాళ్ళందరూ కూడా జనసేన లీడర్స్ అందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు 24 సీట్లు ఇవ్వడం చాలా హాస్యాస్పదంగా ఉందని నేను అనుకుంటున్నా. ఒక సీఎం క్యాడర్లో ఉండాలనుకునే లీడర్ని 24 సీట్లతో పరిమితం చేశారంటే అది ఇంకా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు జనసేన పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు గమనించాల్సిన విషయం ఏమంటే, ఈరోజు 1/4 కూడా ఈరోజు మీ పార్టీకి ఇవ్వలేదు. అందులో కాపులకి చాలా అన్యాయం జరిగిందని చెప్పి నేను ఆలోచిస్తున్నా. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన సీట్లో కూడా 20 మందికి దళితులకు ఇచ్చామని మాట్లాడుతున్నారు. ఆ 20 మంది దళితులు ప్రతి ఒక్క ఎస్సీ సీటు ఉన్న కాన్స్టిట్యున్సీలో ఈరోజు కొత్తగా ఇవ్వటం కాదు. ఎస్సీ కాన్స్టిట్యున్సీ అన్నప్పుడు అది ఎస్సీ రిజర్వేషన్ అన్నప్పుడు అది అన్ని పార్టీల వాళ్ళు ఇస్తారు. అది ప్రత్యేకంగా ఎస్సీలకి ఈరోజు మేము 20 ఇచ్చినా 30 ఇచ్చినామని చెప్పుకుంటే ఎస్సీ కాన్స్టిట్యున్సీ అనేది నిర్ణయించుంటారు, అది ఎస్సీలకి మాత్రమే ఇస్తారనేది గత ఎన్నో సంవత్సరాలుగా అది జరుగుతున్న విషయం. అందులో అన్ని పార్టీలు కూడా ఎస్సీ కాన్స్టిట్యున్సీలు ఎస్సీ కాన్స్టిట్యున్సీలకే ఇస్తారు. దాంట్లో ఆశ్చర్యపడాల్సిన విషయము, అదేదో గొప్ప విషయం అయితే కాదనుకుంటాను నేను. పోనీ ఎస్సీ లేడీస్కి ఇస్తే దళితులకి మహిళలకు ఇచ్చినప్పుడు అది చెప్పుకున్నా కూడా ఒక గొప్ప విషయం అని చెప్పేసి భావించవచ్చు. అటు దళితుల విషయంలోనూ మోసం చేశారు, ఇటు కాపుల విషయంలో బీసీల విషయంలోనూ మోసం చేశారు. ఈరోజు మళ్ళీ ఈరోజు ఈనాడు పేపర్లో చూస్తే మా దగ్గర డబ్బు లేదు, మేము చాలా పేద పార్టీ మాది, మాకు కార్యకర్తలే మాకు డబ్బులు కూడా పెట్టి మాకు ఎలక్షన్ జరుగుతుంది అని చెప్పి మన మాజీ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఈరోజు ఒక చాలా కాస్ట్లీ పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. కోట్ల రూపాయలు ఉన్నాయి అంటేనే ఆ క్యాండిడేట్కు సీట్ ఇస్తున్నారని రాష్ట్రం అంతా తెలిసిన విషయమే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రయోగంలాగా ఎంతో గొప్ప మనసుతో ఈరోజు ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీస్కి ముఖ్యంగా పెద్ద పీట వేసి ఒక సామాజిక న్యాయాన్ని చేస్తున్నది ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. గర్వంగా చెప్పుకుంటున్నాం, ఈరోజు మేము ఆ పార్టీలో ఉన్నాము, చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. మహిళలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది, అదేవిధంగా బీసీలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ఎస్సీ ఎస్టీలకి మైనార్టీస్కి ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనేది అందరూ గమనిస్తున్నారు. ఈరోజు ప్రజలు కూడా గమనించాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నా. జాలేస్తుంది ఈరోజు కాపు సోదరులను చూస్తూ ఉంటే ఈరోజు ఏ విధంగా వాళ్ళకి మరి ఆలోచిస్తున్నారు జనసేన గురించి అనేది నాకు అర్థం కావటం లేదు. ఇప్పటికే చాలామంది ఒక 75% వరకు మనం వైఎస్ఆర్ పార్టీలోనే మద్దతు ఇస్తాము అనే విధంగా కూడా మాకు కూడా చాలా ఫోన్స్ కూడా చేసి మేము వైఎస్ఆర్ పార్టీకి మద్దతు ఇస్తామమ్మా, ఇంత అన్యాయం చేస్తారు చంద్రబాబు నాయుడు అని చెప్పి మేము ఊహించలేదు. ఈరోజు మా రాజకీయ జీవితాన్ని మొత్తం మేము జనసేనకు అంకితం చేస్తే వాళ్ళు ఈరోజు మమ్మల్ని పణంగా పెట్టుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా చేశారని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నిన్న వచ్చిన లిస్టులో చంద్రబాబు నాయుడు గారు ఏ సీట్ అని చెప్పేది చెప్పారు, అదేవిధంగా బాలకృష్ణ గారిది చెప్పారు, అదేవిధంగా లోకేష్ గారిది చెప్పారు. మరి పవన్ కళ్యాణ్ ఏ ఊర్లో నిలబడతారనేది కూడా మనకు తెలియటంలా. ఇప్పటికి కూడా వాళ్ళు డిసైడ్ చేసుకోలేదు పవన్ కళ్యాణ్ ఎక్కడ నిలబడాలని కూడా. ఆ విధంగా ఉంది జనసేన. ఇంకా ఈరోజు మాట్లాడుతున్నారు జనసేన గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి అంటే ప్రత్యక్షంగా చూస్తున్నాం వాళ్ళు ఏ విధంగా జనసేన వాళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి దత్తపుత్రులు గారు ఎంత కష్టపడుతున్నారని చెప్పేసి రాష్ట్రం అంతా కూడా గమనిస్తుంది. అదేవిధంగా రేపు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద పీట వేసి ఈరోజు ఆయన్ని మళ్ళా ముఖ్యమంత్రిని చేస్తారనే గట్టి నమ్మకం నిన్నటి నుంచి ఇంకా ఎక్కువైంది మాకు. ఈరోజు మొన్న కుప్పంలో జరిగిన ప్రోగ్రాంలో కూడా మన భువనేశ్వరి గారు కూడా చెప్పారు, కొంచెం రెస్ట్ ఇస్తాం చంద్రబాబు నాయుడు గారికి, నేను నిలబడతాను కుప్పంలో అన్నారు. తర్వాత నేనేదో జోక్ వేసానన్నారు. అంటే కుప్పంలో ఉన్న అందరూ కూడా కార్యకర్తలు కావచ్చు, ప్రజలందరూ కూడా మీ కళ్ళకి ఒక కామెడీగా కనిపిస్తున్నారేమో అని కూడా ఈ మాటల గురించి చాలా వరకు నేను చూశాను. అన్నీ వాట్సాప్లో కానీ అంతా కూడా మీడియా మిత్రులు కానీ అందరూ కూడా అది మనం చూడటం జరిగింది. ఈరోజు ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా అన్ని కులాలకి మతాలకి అతీతంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, మీరు పార్టీలు చూడొద్దండి, పార్టీలు కులాలు లేకుండా మీరు కష్టపడి పనిచేయండి అని చెప్పి మాలాంటి నాయకులకు కూడా ఏ గ్రామంలో అయినా కూడా, ఏ మండలాలు తీసుకున్నా, కాన్స్టిట్యున్సీలు తీసుకున్నా, ఎక్కడైనా కూడా పార్టీలకు అతీతంగా పనిచేస్తున్న గవర్నమెంట్ ఏదంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటేనని చెప్పి ఖచ్చితంగా నేనైతే చెప్పగలను. ఈరోజు ఎంతమంది వచ్చి ఎంతమందిని పొత్తులు పెట్టుకొని మీరు ముందుకెళ్ళినా కూడా ఈరోజు అవన్నీ చూస్తుంటే, అవన్నీ గమనిస్తుంటే వైఎస్ఆర్ పార్టీని చూసి ఎంత భయపడుతున్నారనేది జనాలందరికీ కూడా అర్థమవుతూ ఉంది. అదేవిధంగా మనకు రాబోయే ఎలక్షన్స్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మనం ఎంత అభివృద్ధి జరుగుతూ ఉంది, మనకు ఎంత బాగుందనేది ప్రతి ఒక్కరూ మహిళల దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి, పెద్దవారి దగ్గర నుంచి అది మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నాం, మీడియాలో కానీ అన్నీ చూస్తున్నాం. కొన్ని మీడియా ఛానల్స్లో అదే పనిగా ఈరోజు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి చాలా బాగా వాళ్ళకి చెప్పడం కూడా జరుగుతూ ఉంది. మాకు మీడియా అవసరం లేదు, మాకు కార్యకర్తలే మీడియా, మాకు జనాలే నాకు ఒక ధైర్యం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా ఒక్కరే ముందుకెళ్తున్నారు. గతంలో చూసుకుంటే మన ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఒక కాంగ్రెస్ పైన కావచ్చును, ఏ పార్టీకైనా కూడా వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీని తీసుకొని వచ్చి ఎంతో గొప్పగా తెలుగు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అనేది స్థాపించడం జరిగింది. తరువాత ఎన్టీ రామారావు తరువాత ఆ పార్టీలో ఏ విధమైన పొత్తులు పెట్టుకోవడం జరుగుతుందో మనం చూస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఒక్క పార్టీనే, చంద్రబాబు నాయుడు ఒక్కరే పార్టీలో నిలబడింది లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీదకి ఎంతమందిని వీలైతే ఎంతమందిని పంపించాలో అంతమందిని పంపిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు పొత్తులకి ఆశపడి పొత్తులు ఎవరు వస్తారా ఎవరు వస్తారా అని చెప్పేసి చూస్తున్నారు. ఎన్ని విధాలు మీరు ప్రయత్నించినా కూడా జరిగేది రేపు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు.
అదేవిధంగా వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో కూడా వైఎస్ఆర్ పార్టీ ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలుస్తుందని చెప్పే నమ్మకం మాకుంది. అదేవిధంగా మేము కష్టపడుతున్నాం, జనాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నా. ఈరోజు ప్రతి ఒక్కరూ వాస్తవాలు చూస్తున్నారు, వాస్తవాలు గమనిస్తున్నారు. పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనిని మీరు, నేను చేసిన కార్యక్రమాలన్నీ మీకు నచ్చితే, నా అభివృద్ధి కార్యక్రమాల మీద మీకు నమ్మకం ఉంటే నాకు ఓటేయండి అని అడుగుతున్నారు. కానీ మా పార్టీలో వాళ్ళు, మా పార్టీలో వాళ్ళు, ఒక పార్టీ మాదనే విధంగా మాత్రం ఏ రోజు గిర్రగీసి ఒకే పార్టీ వాళ్ళకి మద్దతు ఇచ్చి ఒకే పార్టీ వాళ్ళకి అభివృద్ధి చేయాలా, వీళ్ళకే పనులు చేయాలనేది ఆ కాన్సెప్టే వైఎస్ఆర్ పార్టీలో లేదు. అది జనాలకు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఈరోజు అదే విధంగా రేపు ఎలక్షన్స్ కూడా జరుగుతుందని చెప్పే చాలా 100% ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తామనే నమ్మకంతో ప్రజలందరూ కూడా ఈరోజు ముందడుగేస్తున్నారు. ఇకపోతే మన వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో చూస్తున్నాం, ఈరోజు ఒకరు క్యాన్వాసే స్టార్ట్ చేసేసారు, ఇంకొకరు ఏమంటే నాకే సీట్ అని చెప్తున్నారు. ముందు వాళ్ళకు క్లారిటీ తీసుకుంటే జనాలకు కూడా క్లారిటీ వస్తుంది, వాళ్ళ పార్టీలో వాళ్ళకు కూడా అనేది నేను అనుకుంటున్నాను.